నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గణేష్ ట్రెండ్స్ బోటిక్, వనస్థలిపురం, ముత్యాలు మీ అందరికీ పరిచయమే. స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మనం లాస్ట్ టైం వీడియో ఇచ్చాం కదా, అసలు ఆ చీర ఎంతమంది అడిగారో, తర్వాత ఆ వర్క్ని ఎంతమంది అడిగారో.
అవునండి. ఆ!
నిజం చెప్పొద్దు, నా ఫ్రెండ్ కూడా సేమ్ శారీ సేమ్ బ్లౌజ్ కావాలని కూడా అడిగింది.
చాలా మంది మాకు కూడా కాల్స్ చేశారండి. <chuckles>
ఆ అమ్మాయి విజయవాడలో ఉంటుంది. నిజం చెప్పొద్దు, నేను నాకే నచ్చేసానండి, అంత బాగుంది చీర జాకెట్. సో కొత్త స్టోర్ అంతా కూడా నేను మీకు ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను. ఇక్కడే బోటింగ్ సారీ బోటిక్ సదుపాయం ఉంది. అలాగే మనకి చక్కగా ఎంబ్రాయిడరీ చేస్తారు. ఒకటని కాదండి, ఒకే రూఫ్లో అన్నీ ఉన్నాయి. నేను ఈ మధ్యకాలంలో అన్నీ అలాగే కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. ఎందుకంటే దూరంగా ఉన్నవారు శారీ బుక్ చేసుకుంటే మళ్ళీ మీ పేరెంట్స్ ఇబ్బంది పడద్దు. మీరే డైరెక్ట్ ఇక్కడే మెజర్మెంట్స్ పంపించేసుకుని మీరు స్టిచ్ చేయించేసుకుని తెప్పించేసుకోవచ్చు. ఎందుకంటే మా అమ్మాయి షాపింగ్ పది రోజుల నుంచి చేస్తున్నా ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు నాకు. ఎందుకంటే మీరు ఒక కలర్ అంటారు, మేము ఒక కలర్ అంటాం, ఈ బాధలు పడతాం. ఇలా బొటిక్స్ సదుపాయం ఉన్న స్టోర్లు పరిచయం చేసేస్తే ఇంకేం కావాలన్నా మీరు చూసుకోవచ్చు. సో మనకి గణేష్ ట్రెండ్ నుంచి ఎప్పుడు కూడా బాగుంటుందంటే, నాకు ఒక మంగళగిరి చీర డిజైన్ చేశారు, బ్లౌజ్ అయితే సూపర్ అండి. ఎంతమంది అడిగారు ఆ బ్లౌజ్ గురించి, మీకు ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
అసలు చాలా రెస్పాన్స్ మ్యామ్.
ఓ
మాకు ఆ రూమ్‌లో చాలా వరకు స్టిచ్చింగ్ బ్యాగ్స్ ఉన్నాయి. అవన్నీ మన దగ్గర తెచ్చిన ఆర్డర్సే అండి. <laughs> అవన్నీ మిషన్ ఎంబ్రాయిడరీస్ చాలా పిల్లలు.
అయితే నాకు ఇలాంటి బ్లౌజ్ కూడా మంచిది ఒకటి కుట్టించు. నేను ఒక మంచి డిజైన్ మీకు చూపించేస్తూ ఉంటానండి, మీరు ఈ అమ్మాయి మీద దండయాత్ర చేయండి.
తప్పకుండా అండి.
అదే అలాగే అడిగారా మగ్గం, అది బాగుంది కదా, చాలా బాగుంది.
ఆ! ఆ! చాలా.
నాకు ఎన్ని చీరల మీదకో మ్యాచింగ్ అమ్మా అది.
మీ మీ ఛానెల్‌లో కామెంట్ చూస్తున్నారు, మీరు చాలా స్లిమ్‌గా కనిపిస్తున్నారు, యంగ్‌గా కనిపిస్తున్నారు అని కూడా ఉంది.
అవునా? అంటే వీళ్ళ టైలర్ కుడితే మీకు వయసు తగ్గిపోద్ది అనమాట, అది గుర్తుపెట్టుకోండి.
<laughs>
చాలా బాగుంది, మగ్గం వర్క్ అన్నీ ఉన్నాయండి చక్కగా ఒకే రూఫ్ కింద. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి మనం ఆలస్యం చేయొద్దు, డైరెక్ట్ శారీస్లోకి వెళ్ళిపోదాం.
ఇవొచ్చేసి ప్యూర్ దు ఆహ్, దూపియానా పట్టు.
దూపియానా హ్యాండ్లూమ్ పట్టు వస్తుందండి, రామ్యాంగో పట్టు అనకూడదు, మీరు రామ్యాంగో అనుకుంటే ఓకే, అదే type saris.
హ్మ్. Silk mark certified. Same నేను వేసుకుంది కూడా వాటిలోనే ఆ!
నువ్వు కట్టుకున్న చీర లాంటిది, ఓకే.
వాటిలోనే లైట్ వెయిట్ చాలా బాగుంటాయి శారీస్. అవి మరి.
ఎన్ని గ్రీన్లు ఉన్నా మళ్ళీ ఈ చీర చూస్తే మనసు పీకుతుందండి, ఈ చీర కావాలని, అంత బాగుంది కలర్.
హ్మ్. ఇదొచ్చేసి మనకి twelve thousand nine thousand six hundred twenty percent discount ma'am. ఇప్పుడు కూడా అన్ని కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ మనకి శ్రావణ మాసం అంతా కూడా.
అచ్చా అచ్చా, నువ్వు దాన్ని బట్టి రేట్లు చెప్పేస్తూ ఉండమ్మా. ఇవి శారీస్ ఏంటంటే మనకి ప్యూర్ వస్తాయండి, ప్యూర్ బెనారస్ దూపియానా పట్టు అంటారు. చాలా సాఫ్ట్, మనకి ఇంచుమించు ఎలా ఉంటుందంటే మర్చిపోయాను, ఈ పట్టు బాటమ్ సాటిన్, ప్యూర్ సాటిన్లా అనిపిస్తుందండి పట్టు, అంత బాగుంది.
సారీ.
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే అండి. బూటీస్ మనకి బూటీస్ స్టైల్ ఇలా.
కొన్ని బుట్టి వచ్చి, ఆహా బుట్టి వచ్చింది, చాలా బాగుంది కదా, చాలా బాగుంది. ఇప్పుడు మాకు వచ్చే ధర nine thousand six hundred.
Six hundred.
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. మీకు నచ్చేస్తే ఇప్పుడు అమ్మాయి ఏజ్ అనుకో, మీకు కావాలంటే మీరు ఇలా కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించమంటే తను చేయించి పంపిస్తుంది.
లేదు వర్క్ చేయించుకోవాలనుకుంటే వర్క్ చేయించుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మగ్గం వర్క్ల కంటే కూడా ఎంబ్రాయిడరీ వర్క్ బాగా ఇష్టపడుతున్నారండి.
ఎంబ్రాయిడరీ వర్క్స్ అవునండి.
చీరలో ఉన్న డిజైన్ బట్టి ఎంబ్రాయిడరీ చేయించుకుంటున్నారు. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
బ్యూటిఫుల్ శారీస్ ఇవి. మరి మొత్తం మనకి సిక్స్ కలర్స్ వచ్చాయి.
ఇది ఇందులో కాంట్రాస్ట్ అండి. ఇది కూడా సేమ్ ప్రైసే, కాంట్రాస్ట్.
అచ్చా, కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, కలెక్షన్ అయితే చాలా ఉందండి. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాం. ఇది తీసుకోండమ్మా.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి బనారస్ జూట్ అండి. ఇది సేమ్ అదే మనకి రామ్యాంగో అంటున్నారు కదా, అందులోనే అంటే మనకి బనారస్లోనే జూట్.
వావ్, చాలా బాగుంది కదా. నువ్వు అన్నీ రామ్యాంగో పెట్టావని నేను మొహం అటు పెట్టట్లేదు, కానీ జూట్ పెట్టేటప్పటికి అటు వెళ్ళిపోయిందండి చూపు.
ఇది కూడా హ్యాండ్లూమ్. పెట్టట్లేదా?
చాలా బాగుంది,
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం సారీ ఇది.
బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. కాకపోతే డిజైన్ అలా ఇచ్చారు.
అవునండి,
చాలా బాగుందండి.
లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్.
మనకి జూట్ వచ్చి సాటిన్ బార్డర్ వచ్చింది, మళ్ళీ మిడిల్లో పట్టు వెరైటీగా ఉంది, ప్యూర్ జూట్ పట్టులా ఉంది.
అవునండి. ఇది వచ్చేసి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది six thousand two fifty rupees అండి.
బాగుంది, మంచిగా ఉంది. సిక్స్ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది.
Pure handloom.
Blouse అది ఎలా వచ్చింది ఒకసారి?
ఇది పళ్ళు మేడం.
ఈ కలర్ బాగుందంటారా, తీసుకోమంటారా చెప్పండి మీరు.
బ్లౌజ్ బుట్టి స్టైల్లో బ్లౌజ్.
చాలా బాగుంది, చాలా బాగుందండి శారీ. క్లాత్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. రెడ్ అయితే తోపండి, ఇంక చెప్పక్కర్లేదు. రెడ్ ఎంత బాగుందంటే అంత బాగుంది. కానీ రెడ్ చీరలు ఎక్కువ కట్టేశా. ఎల్లో కొంటే ఇంక మీరే నన్ను తిట్టేటట్టున్నారు, ఎల్లో వదిలేసా.
ఎల్లో మేడం.
ఏం చేయమంటావు చెప్పు. లావెండర్ కలర్, కానీ ఈ రెండు ఇచ్చిన అందం ఇది ఇవ్వట్లేదు అంతే.
అవునండి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్. వైన్ కలర్ కూడా చాలా బాగుంది, పింక్.
పింక్.
ఇప్పుడు మనకు మాకు వచ్చే ధర six thousand
Six thousand two fifty అండి.
two ఫిఫ్టీకి వస్తుంది. సిక్స్ థౌజండ్ టూ ఫిఫ్టీకి వస్తుందండి. బ్యూటిఫుల్ శారీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది మనకి సాటిన్ పట్టులా ఇచ్చారు, చక్కగా వీవింగ్ స్టైల్ వచ్చింది. చీర కూడా ఎక్కడ ట్రాన్స్పరెంట్ లేదండి. కొంతమంది ఇలా లోపలికి కూడా చూపించండి మేడం అని అడుగుతున్నారు.
అవునండి, అవునండి.
నేనేమో ఒక్కోసారి హడావుల్లో పడి చూపించట్లేదు. చాలా బాగుందండి. ఈ కలర్ తీసుకుంటే ట్రై చేస్తాను.
చూడండి ఒకసారి ఇలా వేసుకుని చూడండి మేడం.
ఎలా ఉందంటారు? బాగుందా? అంటే మిగిలిన కలర్స్ అన్ని కట్టేసాను, కానీ ఇది బాగుంది. ఎందుకంటే రా మ్యాంగో మనం కట్టేసి ఉన్నాం కూడా, అదే లేదు దూపియాన పట్టు కట్టేసి ఉన్నాం కాబట్టి ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా, మెత్తగా ఉంది, కలర్ బాగుంది. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి tussar Kotas madam,
tussar Kota,
pure tussar Kotas. ఇవి వచ్చేసి ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ది six thousand eight hundred and seventy five రూపీస్లో ఉన్నాయండి tussar Kotas.
చాలా బాగుంది. Pure handloom tussar Kota saris అంటే విత్ డిజిటల్ ప్రింట్స్. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉంటాయి. మీకు ఏదైనా కావాలంటే తీసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ కోట. నేను ఎందుకు టస్సర్ కోటాకి వెళ్ళలేదు కూడా మీకు చెప్తాను. అంటే కొంచెం మెయింటెనెన్స్ చేయాలి కదా, జాగ్రత్తగా మనం వాడుకోవాలి, ఏమైనా మెత్తబడితే స్టార్చ్ పెట్టాలి. సో మనకంత ఈ బిజీకి కుదరదు, దేని దానికి వెళ్ళలేదు అంతే. శారీ అంతా ఎలా వస్తుంది, బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ కదా, ఈ Blouse వస్తుంది.
Contrast blouse.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ కోట,
వీటిలో డిజైన్స్ అండి.
కలంకారీ డిజైన్, కానీ కలర్ బాగుంది కదా.
కలర్ చాలా బాగుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది. కొత్త కలర్స్లో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. టస్సర్ కోట అనేది మనం ఎప్పుడు చూస్తాం మామూలుగా, కానీ నాకైతే జూటు అది చాలా బాగా నచ్చేసింది అమ్మ, చాలా బాగుంది జూటుది. ఇందులో మనకి ఫోర్ శారీస్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి టస్సర్లో మనకి పేపర్ సిల్క్ అనేది వరకు వచ్చేది కదా మేడం, అవండి.
వచ్చేది అవును. ఎప్పటికీ ఈ వెరైటీ అండి, ఇంచుమించు మేము టీనేజ్లో కట్టాం.
అసలు వెయిట్ చూడండి మేడం,
పేపర్ సిల్క్ అని బాగా చక్కగా లైట్ వెయిట్లో ఉత్తి పేపర్ ఉన్నట్టే వచ్చేది.
లైట్ వెయిట్ ఉంటుంది.
బాగుంది.
వాటిలో మనకి యాంటిక్ జరీ కాదండి, థ్రెడ్ థ్రెడ్లో వచ్చింది.
థ్రెడ్ అచ్చా,
చాలా బాగుంటుందండి సారీ ఇది. ఇది కూడా ఇది సెవెన్ థౌజండ్ది five thousand nine hundred and fifty rupees అండి.
అది ఎంతవరకు ఉండొచ్చు? చాలా బాగుంది.
ఇవి కూడా అన్నీ సేమ్ డిజైన్స్, హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఇది కూడా హ్యాండ్లూమ్ వస్తుందండి మనకి.
దీనికి కూడా మెయింటెనెన్స్ అయితే అవసరమే అండి, పేపర్ సిల్క్ కూడా.
అవును అవును, జస్ట్ ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. బాగుంది. ఇది చీర అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ వస్తుందంటే ప్లెయిన్ బ్లౌజా?
అవును మేడం, ప్లెయిన్ బ్లౌజ్.
అంతే, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బోర్డర్.
ఇది పళ్ళు ఎలా వస్తుంది,
కానీ ఇంత వీవింగ్ ఇచ్చినప్పుడు నీకు ప్లెయిన్ వస్తేనే బాగుంటుంది బ్లౌజ్.
ప్లెయిన్.
ఇవి బాగా కట్టేవాళ్ళం అండి మేము, పేపర్ సిల్క్ అనేవాళ్ళం కదా.
అవునండి.
చాలా బాగుంది.
వీటిలో డిజైన్స్
ఇలా థ్రెడ్ డిజైన్ వస్తుంది మొత్తం అంతా కూడా.
చాలా లైట్ వెయిట్ థ్రెడ్ డిజైన్ వస్తుంది.
అవును బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు కాబట్టి మీరు హాయిగా మెజర్మెంట్స్ ఇచ్చేసేయండి, చీర అన్నీ రెడీ చేసుకుని మీకు తెప్పించేసుకోండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. నెక్స్ట్ దానికి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ అమ్ములు
మష్రూ జూట్స్ అండి, మష్రూ సిల్క్ వస్తున్నాయి కదండి, వాటిలోనే మష్రూ జూట్ మిక్స్ వస్తుంది ఫ్యాబ్రిక్.
మష్రూమ్. అది బాగుంది కదా, కొంచెం జూట్ మనకు మిక్స్ అయింది కాబట్టి బాగుందండి. మష్రూమ్ అంటే నేను ఎందుకు తీసుకోలేదంటే కొంచెం జారిపోతూ ఉంటుంది. మీరు పిల్లలు బాగా కట్టగలరు కానీ ఈ వయసు వాళ్ళు ఇంకా చిన్నవాళ్ళు కట్టగలరు కానీ నేను కట్టలేను.
అవునండి.
కానీ మనకి ఇది బెస్ట్ కదా, జూట్ రావడంతో మాకు పట్టుకోగలుగుతాం చీరని కొద్దిగా.
అవునండి అవునండి. ఇది వచ్చేసి జూట్ వచ్చింది.
ఓన్లీ మష్రూమ్లో జూట్ వచ్చేసింది
ఇది ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ది ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్ ఉంది.
థౌజండ్ తగ్గుతుందండి. చాలా బాగుంది మష్రూమ్.
మంచి కలర్ పింక్ అండ్
దానివల్ల షైనింగ్ కూడా చాలా బాగుంది కదా. మనం అటు ఇటు చక్కగా నడిచినప్పుడు కూడా మంచి కలర్గా అంటే మెరుస్తూ కనబడుతుందండి. ఇది పళ్ళు, యాంటిక్ పళ్ళు వస్తుంది.
పళ్ళు
బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసి బుట్టి అండి, బుట్టి వచ్చింది.
బాగుంది, డిజైనర్ బ్లౌజ్లో వచ్చింది కదా, బాగుంది, మంచిగా వచ్చింది. Four thousand fifty rupees ఉందండి.
fifty rupees అండి,
ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ కదా, అంతేనా?
అంతే అండి, అంతే.
Okay, four thousand fifty rupees అండి ఇది. మష్రూ జూట్ ఫ్యాబ్రిక్ బాగుంది, మంచిగా ఉంది. ఇది మంచి ఎల్లోకి, లెమన్ ఎల్లోకి మంచి మెరూన్ కలర్.
ఎల్లోకి
అన్నీ ఇదే ఫ్యాబ్రికా?
అన్నీ ఇదే ఫ్యాబ్రిక్ అండి, డిజైన్ మారుతుంది, ప్రైస్ కూడా సేమ్.
అచ్చా, డిజైన్ మారుతుంది. అవునా, ఓకే. కానీ బాగుంది.
రెడ్ కలర్కి బ్లూ.
నేను మష్రూ చూసినప్పుడు అదే అనుకున్నా, అరే మష్రూ చీర నచ్చింది, జారిపోతుందని కొనలేకపోయాను.
దీనికి మళ్ళీ బ్లౌజ్ స్టైల్ వేరే వస్తుందండి.
ఇది పళ్ళు.
యా,
బ్లౌజ్ వచ్చేసి మనకి కంప్లీట్ వీవింగ్తో ఇలా ఇచ్చారండి.
ఓ బ్లౌజ్ బాగా ఇచ్చారు కదా, ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది చక్కగా.
వీవింగ్ లాగా ఇచ్చారు.
అంటే కొంచెం ఎక్కువ హెవీ లుక్లో కనిపిస్తుంది బాగా. ఇందులో కలర్స్ కదా, ఇది నేవీ బ్లూ వచ్చిందండి, పింక్ కలర్.
అవునండి.
ఒకటి రెడ్ చూసాం కదా, ఇది నేవీ బ్లూ. ఈ కలర్ కాంబినేషన్ కూడా కొత్తగా ఉంది. పింక్కి గ్రీన్ కలర్ మంచిగా ఉందండి.
గ్రీన్
వరలక్ష్మితో ఆడవారు చక్కగా కట్టుకోవడానికి చాలా బాగున్నాయి కలర్స్.
వాటిలోనే జస్ట్ లై ఓన్లీ లైన్స్ అండి.
సేమ్ ఫ్యాబ్రిక్లో మాకు అంత డిజైన్ వద్దు అనుకుంటే ఇలా సింపుల్గా వెళ్ళొచ్చు.
సేమ్ ఫ్యాబ్రిక్. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది.
కొంచెం లైట్ కలర్ వచ్చేది
ఈ కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుందండి.
బాగుంది. ఆ బ్లూకి రస్ట్ కలర్ వచ్చిందండి, గ్రీన్కి మంచి పింక్ కలర్, ఎల్లోకి మంచి రాణి పింక్. బాగున్నాయి చీరలు. మనకి మైసూర్ క్రేప్ శారీస్ ఉంటాయి చూసావా, అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అవునండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది.
ఫిఫ్టీ రూపీస్.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
వీటిలోనే ఇవి మేడం సేమ్ ఫ్యాబ్రిక్ సెల్ఫ్ మొత్తం అంతా చెక్స్ డిజైన్ వచ్చేసింది.
సేమ్ ఫ్యాబ్రిక్లో.
సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో బుటీస్.
అచ్చా, అవును, చాలా బాగుంది ఇది కూడా.
ఇక్కడ కూడా మనకి బోర్డర్లో కూడా సేమ్ ఇలా వస్తుంది.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. ఇంకా చాలా ఉంటాయి, బట్ ఏంటి మనం అన్ని వీడియోలు చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. ఇవి అయిపోయినా మళ్ళీ వీళ్ళ దగ్గర రెడీగా స్టాక్ ఉంటుంది కాబట్టి మీరు చక్కగా నచ్చినవన్నీ కూడా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయండి. నెక్స్ట్ శారీస్ అమ్మ మష్రూ వచ్చింది.
మష్రూ అండి, మష్రూ సిల్క్ ప్యూర్లో మష్రూ సిల్క్
మనకు కావాలంటే మష్రూ జూట్కి వెళ్ళొచ్చండి, జారిపోదు, బాడీ హగ్గింగ్గా ఉంటుంది. లేదు చక్కగా మష్రూ కడతారంటే దానికి వెళ్ళొచ్చు. కానీ ఇవి కూడా చాలా బాగా క్లిక్ అయ్యాయి ఈ శారీస్.
చాలా బాగుంది. అవునండి. ఇవి ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ది ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఉన్నాయండి.
అచ్చా అచ్చా, ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుందండి. మిడిల్లో లైట్ షేడ్, బార్డర్లో డార్క్ షేడ్ వచ్చింది. చీర బాగుంది,
పళ్ళు,
మంచిగా ఉందండి. కలర్ కాంబినేషన్ అబ్బో కదా, కాంట్రాస్ట్ ఇచ్చేసరికి చాలా బాగుంది అసలు, చాలా బాగుందండి శారీ.
బ్లౌజ్ కాంట్రాస్ట్
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, అలా అని మీకు ఏం పలుచుగా కూడా ఉండదు, చాలా బాగుంది. ఇవి మళ్ళీ ఏదైనా మనం లెహెంగా లాగా డిజైన్ చేసుకోవచ్చా?
వీటిలో చేయించుకోవచ్చు అండి. లెహంగా కూడా చాలా బాగుంటుందండి, మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. వీటిలో కలర్స్ అండి.
ఓకే,
ఇది మళ్ళీ వేరే డిజైన్,
సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి all over weaving వచ్చింది.
all over వీవింగ్ ఇచ్చారు.
డిజైన్ మారుతుందండి, మీకు సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది కానీ డిజైన్ మారుతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇవి ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి మీకు వస్తాయి. మామూలుగా అయితే ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ. కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది,
ఇవన్నీ కూడా ప్యూర్లో అండి.
క్వాలిటీ చాలా బాగుందండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. డిజైన్స్ బాగా మంచిగా వచ్చాయి. ఇది కూడా బాగుంది.
ఇది కూడా మష్రూలోనే అండి, టిష్యూ మిక్స్ ఉంటుంది.
అచ్చా, కొంచెం టిష్యూ మిక్స్ అవుతుంది.
టిష్యూ మిక్స్ చిన్న బార్డర్తో చాలా బాగుంది. ఇది
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి అక్కడక్కడ బూటీ కింద ఇచ్చారు, బాగుంది.
బూటీస్.
దీని ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి.
ఇది అదే ప్రైజా ఇంకెవరైనా మారు అంతేనా?
దీని బ్లౌజ్ చక్కగా మంచి రస్ట్ కలర్లో ఇచ్చారు, చాలా బాగుంది.
ఓ
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్.
వెరైటీకి వచ్చింది కదా బ్లౌజ్, బాగుంది. అలాంటప్పుడు ఇది లెహంగాకి వెళ్తే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంది. కట్టుకోవచ్చు కూడా, కానీ లెహంగా ఒకటి రెండు సార్లు మీరు కట్టుకుని తర్వాత పిల్లలు లెహంగా కూడా కుట్టించేయచ్చు. మష్రూలు టిష్యూ వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది.
అవునండి. ఇందులో కలర్ ఇదొక కలర్.
నెక్స్ట్ ఇందులో త్రీ కలర్స్ వచ్చాయండి. నెక్స్ట్ డిజైన్స్ కూడా చూపిద్దాం. ఇవన్నీ కూడా మష్రూలోనే డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు కొత్తగా వచ్చిన డిజైన్స్.
అవునండి. షూలోనే టిష్యూ అండి ఇది కూడా.
బాగుంది.
ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
అచ్చా, ఫోర్ ఫైవ్కి వస్తుందండి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్. కొంచెం ఇందులో కలర్స్ మరీ డార్క్ కాదు, ఇంగ్లీష్ Colours.
Light.
మొత్తం మిడిల్ అంతా మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది, బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్ మాల్ ప్లెయినే వస్తుంది కదా,
అవునండి, ప్లెయిన్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ బుటీ ఇచ్చారండి.
ప్లెయిన్. ఆహా, చిన్న బుటీతో వచ్చిందిగా, బాగుందండి, చాలా బాగుంది.
బుటీ ఇచ్చారు.
మిడిల్లో అంతా కూడా మనకి మీనాకారి వీవింగ్ వచ్చింది. టిష్యూ వస్తున్నాయి కదా మొత్తం మనకి ఏంటంటే ఫైవ్ నుంచి సెవెన్ అలా, వాటి మీద ఇది చాలా బాగుంది.
అవునండి.
ఇందులో కలర్స్
కలర్స్.
మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. దూరంగా ఉన్న పిల్లలైతే మీరు చక్కగా ఇక్కడే మెజర్మెంట్స్ ఇచ్చేసి బ్లౌజ్ స్టిచ్ చేయించుకోండి. ఏదైనా సజెషన్స్ కావాలన్నా మీకు ముత్యాలు కూడా ఇస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చీరకు తగినట్టుగా మిషన్ ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు, లేదంటే మగ్గం వర్క్ కావాలా, నేను మొత్తం స్టోర్ అంతా కూడా పరిచయం చేశాను కదా, సో ఇలా అన్నీ ఉంటాయి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. నెక్స్ట్ అమ్మా
నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి అండి. మంగళగిరిలో మనం కలంకారీ ప్రింట్స్ లాస్ట్ టైం వీడియోలో చేసాం.
మొన్న చేసాం.
అవి సీకో చేసామండి. అసలు ఎంత రెస్పాన్స్ అంటే మాకు ఒక టూ అవర్స్లో twenty five saris sold out అయిపోయినాయి వెంటనే అవన్నీ.
ఓ Thank you అండి, thank you.
అసలు చాలా మంచి రెస్పాన్స్, చాలా మంది అడుగుతున్నారు. కాకపోతే సీకో కాకుండా ఇప్పుడు ప్యూర్లో చేస్తున్నామని చెప్పారండి.
అచ్చా, ఓకే, ప్యూర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్యూర్ తీసుకుంటారండి.
సరే అని చెప్పేసి ప్యూర్ తీసుకున్నాము. ప్రైస్ వేరియేషన్ కూడా పెద్దగా లేదు ప్యూర్కి దానికినండి.
అచ్చా, అవునా? మళ్ళీ ఒకవేళ సీకు వచ్చినా కూడా మీరు ఎవరన్నా నెంబర్స్ ఉంటే వాళ్ళు మళ్ళీ పంపించండి.
సీకో చేస్తా.
ప్యూర్లో వచ్చేసాయండి, ఇవి చాలా బాగున్నాయి. మంగళగిరిలో హిట్ డిజైన్.
అవునండి.
ఓకే అమ్మా, రెడీ.
ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఉందండి.
బాగానే ఉంది, పెద్దగా డిఫరెన్స్ కూడా ఏం లేదు కదా.
డిఫరెన్స్. అవును,
త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి మీకు వస్తుందండి, ప్యూర్ వస్తుంది.
ఇది ప్యూర్ వస్తుంది.
ప్యూర్ మంగళగిరి పట్టుకి మనకి పిచ్వాయి ప్రింట్, అంటే మనకి వెరైటీకి వచ్చాయి కలంకారీ ప్రింట్ అట్లా.
అవునండి. మనకి ఇప్పుడు ఇవన్నీ కూడా వెజిటబుల్ ప్రింట్స్ ఉంటాయి కదండి, వాటితో వచ్చాయన్నమాట ఇప్పుడు.
అచ్చా, ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. nagasree diaries అంటే ట్రెండింగ్లో ఉన్న చీర కట్టాల్సిందే. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉందండి. త్రీ మనకి after discount three thousand six హండ్రెడ్కి వస్తుంది. బ్లౌజ్ ఏమైనా డిఫరెంట్ వస్తుందా దీనికి?
వస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది బ్లౌజ్. కాకపోతే మనకి కంచి బార్డర్ వస్తాయి.
హ్మ్.
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
ఇవన్నీ కూడా
బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి. కొంచెం మనకి వెరైటీగా కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు కిట్టి పార్టీస్కి వాటికి చాలా బాగుంది.
అవునండి. వీటిలో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ.
బార్డర్ మాత్రం మనకి డిఫరెంట్గా వస్తుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ బార్డర్. ఇది బాగుందండి మళ్ళీ
హ్మ్. అసలు కలర్స్ ఇప్పుడు అన్ని ప్రింట్స్ అన్నీ కూడా డిఫరెంట్ ఆహ్, డిఫరెంట్ వచ్చాయి.
కదా, ఇది కూడా చాలా బాగుంది. కనకాంబరానికి గ్రీన్ సూపర్ అమ్మా, అసలు చాలా అంటే చాలా బాగుంది కలర్.
హ్మ్. ఈ సారీ మనం ఇలా చూసే కంటే కూడా ఓపెన్ చేస్తే అసలు చాలా బావుంటుందండి. అంటే డిజైన్స్ అన్నీ కూడా చాలా బా ఇచ్చారు వీటికి.
కలంకారీ స్టోరీ డిజైన్ అండి, ఒక మాటలో చెప్పాలంటే అలా వచ్చింది.
హ్మ్. అంతే. ఆ!
మంచి కనకాంబరం కలర్కి మంచి గ్రీన్, దీనికి మళ్ళీ మీకు కలంకారీ బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుంది. పిచ్చివాయి ప్రింట్ వచ్చింది మనకి, మహారాణి బార్డర్. ఇందులో ప్యూర్ వచ్చేసాయి లాస్ట్ టైం మీద ఇంకా బాగున్నాయండి క్వాలిటీ. మీకు after discount three thousand six hundred. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అంటే బార్డర్ కొంచెం పెద్దది వచ్చింది. మీరు ఏదైనా మళ్ళీ హాఫ్ శారీ అలా కూడా ప్లాన్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు.
వేసుకోవచ్చండి.
ఇది కూడా చాలా బాగుంది. మామూలుగానే మంగళగిరిలో మనకి ఈ బార్డర్ బాగుంటుందండి, చాలా బాగుంది.
హ్మ్. వీటిలో ఇవన్నీ ఇట్లా పెట్టేస్తానండి.
అవి నాకు నచ్చి కూడా ఒకటి మీ దగ్గర తీసుకోలేదు, వేరే ఎక్కడో తీసుకున్నా. నాకు బాగా నచ్చి ఆ రోజు షూట్లో కూడా పెట్టుకొని పెట్టుకోండి అన్నాం, ఎందుకంటే చాలా బాగున్నాయండి ఆ చీరలు.
ఆ! ఇది కూడా అసలు డిఫరెంట్ కాన్సెప్ట్ అండి.
ఇది కూడా డిఫరెంట్ వచ్చింది, చాలా బాగుంది.
బావుంది. ముగ్గు డిజైన్ వచ్చేసి చాలా బావుంది ఇది.
మంచి డిజైన్, బాపు బొమ్మ, ఆయన ముగ్గులు.
హ్మ్. ఆ! <laughs> అవునండి.
చీరల్లో ఎన్ని వచ్చాయో చూడండి,
అసలు ఈ డిజైన్ కూడా అసలు చాలా బావుంటుందండి. ఇది సి చిన్న బోర్డర్.
చాలా బాగుంది.
హ్మ్.
మొత్తం కలంకారీ డిజైన్ కదా, మొత్తం కలంకారీ డిజైన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
చిన్న బోర్డరు, మాకు పెద్ద బోర్డర్ వద్దనుకుంటే మీకు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్.
హ్మ్.
అది చీరల స్పెషల్, కలంకారీ డిజైన్ ఇస్తున్నారు. నెక్స్ట్ కలర్స్ ఇవి after discount three thousand six హండ్రెడ్కి వస్తాయి.
ఆరు వందలు.
ఒకవేళ మీరు ఏదైనా బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి, డిజైనర్గా కావాలి అనుకున్నా మీరు ఇక్కడే కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. నేను ఆల్రెడీ వీళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ నేను ఇస్తాను కాబట్టి మీరు కాల్ చేయండి, వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. ఇంకేమైనా చీరలు కావాలన్నా కూడా చూసుకోవచ్చు.
ఇది చిన్న బోర్డర్ త్రీ త్రీ ఉందండి. చిన్న బోర్డర్స్ ఎక్కువ లేవు.
ఓ అచ్చా అచ్చా పెద్ద బార్డర్ అయితే త్రీ సిక్స్కి వస్తుంది, చిన్న బార్డర్ అయితే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వస్తుంది.
త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ ఉంది. పెద్ద బోర్డర్ అనేది త్రీ సిక్స్ ఉంది. త్రీ సిక్స్ ఉంది. త్రీ త్రీ హండ్రెడ్.
కానీ పెద్ద బార్డర్ కట్టండి, బాగుంది. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళని తీసుకునే చీరలు కాబట్టి ఓ పని చేయొచ్చు మీరు. మీరు చక్కగా కాలర్ నెక్ లాగానో లేకపోతే యూ నెక్, బోట్ నెక్ అట్లా కుట్టించుకోండి, చీర ఇంకా క్లాస్ లుక్ ఇస్తుంది. చాలా బాగా స్టిచ్ చేస్తారు కాబట్టి మీరు ఇక్కడే స్టిచ్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ అది కూడా దీన్ని తీసేసాయి.
ఇవి టస్సర్లో అండి, సెమీ టస్సర్స్ కలం కలంకారీ.
టస్సర్లో మనకి సెమీ టస్సర్లో కలంకారీ డిజైన్.
ఆ, కలంకారీ మనకి ఫాయిల్ ప్రింట్తో హైలైట్ చేస్తారండి.
ఓ
రే- చాలా రీజనబుల్ ప్రైస్లో అండి ఇవి. నైన్టీన్ ఫిఫ్టీది fifteen hundred and sixty rupees.
బాగుంది. డైలీ యూస్కి వర్క్ చేసేవారికి చాలా బాగుంటుందండి. మనకు వనస్థలిపురం అంటేనే ఎంప్లాయీస్ కదా, సో ఎవరికంటే వర్కింగ్ ఉమెన్ ఎక్కువ ఇక్కడ. సో మీరు చక్కగా తీసుకోవచ్చు, చాలా బాగుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తుంది.
అవునండి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, స్మూత్ ఉంది.
ఇది బ్లౌజ్ ప్లెయిన్ అండ్ బోర్డర్ వస్తుందండి.
అచ్చా, ఓకే. ఇది కలంకారీ డిజైన్ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది. మామూలుగా అయితే మనకి ఇది పీటా వర్క్ అంటారు ప్యూర్కి వెళ్తే ఒక పన్నెండు వేలు పదమూడు వేలు పెట్టాలి.
ప్యూర్కి వెళ్తే ఆ.
కానీ ఇది ఏంటంటే మనకి పెయింట్ ఇచ్చేసారు.
ఆ.
ఇందులో కూడా కలర్స్ ఇచ్చేసారు. మీకు నైన్టీన్ హండ్రెడ్ ఉన్న శారీ ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇది ఒక కలర్ చాలా బాగుంది. ఈ గ్రీన్ కూడా కొత్తగా ఉందండి.
మ్మ్.
ఇవి ఏంటంటే డిఫరెంట్ డిజైన్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ మరి కొన్ని ఫ్యాన్సీకి వెళ్ళిపోదాం, వీడియోని స్కిప్ చేయండి. Next
Dupion silk madam, కానీ అసలు పట్టు సారీ లాగా ఉన్నది, నార్మల్ ఫ్యాన్సీ సారీ.
dupion silk కదా, దాని మీద బాగుంది కదా,
చాలా బాగున్నాయండి ఇవి రీజనబుల్ ప్రైస్లో. అసలు అంటే three thousand three twenty five రూపీస్ది two thousand six సిక్స్టీకి అండి,
చాలా బాగుంది. రెండు వే సారీ రెండు వేల ఆరు వందల అరవై రూపాయలకు వస్తుంది.
ఆరు వందల అరవై రూపాయలు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో.
Two thousand two six sixty వస్తుందండి, సిక్స్ జీరో. ఒకసారి ఒకటి ఓపెన్ చేయండి. బ్లౌజ్ మనకైనా కాంట్రాస్టా సేమా? బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది. ఊసీ లైన్స్ లాగా మొత్తం మనకి శారీ అంతా లైన్స్ వచ్చి అక్కడక్కడ బూటీ
చిన్న లైన్స్ ఇచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో బూటీస్ వచ్చాయండి. ఇక్కడ మళ్ళీ మనకి ప్లెయిన్ బోర్డర్, ప్లెయిన్ మీద బోర్డర్
బూటీస్ ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్ట్, అందుకే నేను బ్లౌజ్ అన్నా.
కాంట్రాస్ట్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చిందండి.
చాలా బాగుంది. ఇది కూడా మీరు లెహంగా లాగా ప్లాన్ చేసుకోవచ్చండి, భలే వస్తున్నాయి, చాలా బాగుంది. ఇది after discount two six six జీరోకి వస్తుంది, రెండు వేల ఆరు వందల అరవై రూపాయలకు వస్తుంది.
కలర్స్
బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. దూపియానా సిల్క్, ఇది కూడా చాలా బాగుంది.
దుపియాన్ సిల్క్.
కలర్ మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా మనకు శుక్రవారాలకి, ఏదే శుక్రవారం కాకపోయినా ఏదైనా చిన్న ఫంక్షన్స్ కట్టుకుని వెళ్ళటానికి కూడా చాలా బాగుంది. హాయిగా కొత్త కొత్త వెరైటీస్ అండి, మీరు ఆన్లైన్ ద్వారానే శుభ్రంగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ అమ్మా
నెక్స్ట్ వచ్చేసి క్రష్ మేడం. క్రష్ అంటే మనకి ఇంత లావుగా లే ఇట్లా కట్టినా సరే ఇలా అది, కానీ ఇది మేడం చాలా సాఫ్ట్.
వచ్చాయి కదా, నాకు నచ్చని చీర అది ఒకటే.
అది కూడా ఫాలింగ్
మంచిగా ఉంది కదా, క్వాలిటీ బాగుందండి.
చాలా బాగుంది. ఇది వచ్చి
అంటే ఒక్కొక్కటి తక్కువగా వచ్చే కొద్దీ అలా వస్తాయి, కొంచెం మనం పెంచుకుంటూ పెడితే ఇంకా బాగుంటాయి.
అదే ఇది three thousand three twenty five రూపీస్ది. ఇది కూడా same price two thousand six hundred and sixty rupees.
అది బాగుందండి. పిల్లలకి మనం యంగ్ జనరేషన్ వాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళకి చక్కగా ఇలా తీసుకుని
చిన్న ఇది లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుందండి. లాంగ్ ఫ్రాక్, క్రాప్ టాప్ కూడా డిజైన్ చేసుకోవచ్చు దీంతో, బాగుంటుంది.
ఓ అచ్చా
శారీ.
చాలా డిజైన్ చేయించేసుకోవచ్చు, లేదు అంటే మీరు కట్టుకోవచ్చు.
ఆ!
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు కదా, ఎంత బాగుందో.
ఆ! బ్లౌజ్ వచ్చేసి మనకి కచ్ వర్క్, చిన్న వర్క్ ఇచ్చారు.
చాలా బాగుంది శారీ, చాలా బాగుంది.
హ్మ్.
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
ఇదంతా కూడా మిడిల్‌లో చిన్న స్టోన్ వర్క్, కర్దానాతో స్టోన్ వర్క్. ఇక్కడ వచ్చేసి మనకి లేస్ డిజైన్ ఇచ్చారు.
లేస్ ఇచ్చారు, చాలా బాగుంది.
హ్మ్.
ప్లస్ దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్, ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్. హ్మ్.
సో కట్టుకోవచ్చు, లెహంగాకి వెళ్ళొచ్చు, లాంగ్ ఫ్రాక్కి వెళ్ళొచ్చు, మీ ఇష్టం.
హ్మ్. <chuckles>
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. ఓ వైట్ చాలా చాలా బాగుంది.
వైట్. నేను దీనికి రెడ్ కలర్ బ్లౌజ్‌తో డిజైన్ చేసుకుంటున్నానండి. మీకు పెడతాను మీకు పిక్. <chuckles> చాలా బావుంటది. అంటే red, dark red colour, chilli రెడ్‌తో బ్లౌజ్ డిజైన్ చేయించుకుందాం అనేసి.
ఆ! ఓహ్! కానీ చీర కూడా చాలా మెత్తగా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్.
హ్మ్.
దీని బ్లౌజ్ చూద్దాం ఉండండి. బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. ఈ బ్లౌజ్ కోసమైనా కొనుక్కోవచ్చు, అంత బాగుంది. చాలా బాగున్నాయండి ఈ చీరలు, బాగున్నాయి, పిల్లలకి చాలా బాగుంటాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. తక్కువ ధరలో మంచి క్వాలిటీతో ఉంది. అంటే రఫ్ క్రష్ కాకుండా మనం మెత్తగా ఉంది.
ఆ! Soft crush.
Plus light weight కూడా శారీ చాలా బాగుంది.
హ్మ్. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
ఉమ్.
Light and dark shades.
Light ఉన్నాయి, డార్క్ కూడా ఉన్నాయండి. మీ ఇష్టం, మీకు నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చు. చాలా బాగున్నాయి. ముందు అసలు వీటిలో ఇచ్చిన బ్లౌజ్ డిఫరెంట్గా ఉంది మనకి. అదే ఫ్యాబ్రిక్ ఇచ్చినా కానీ మిషన్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు, చాలా బాగుంది.
అవును.
ఇవి మాత్రమే కాదు, గణేష్ ట్రెండ్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. హ్యాండ్లూమ్ నుంచి ప్యూర్ పట్టు వరకు కూడా ఉంటాయి. అలాగే మళ్ళీ చెప్తున్నాను, బొటిక్ సదుపాయం కూడా ఉంది కాబట్టి ఇక్కడే మీరు బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు, మిషన్ ఎంబ్రాయిడరీ, అలాగే మగ్గం వర్క్. సో మంచి ప్లేస్ మీకు చూపించినట్టే మీరు చక్కగా యూజ్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.